వద్దు. నా పేరు వీర రాఘవ రెడ్డి. నవగ్రహాలు అధీనంలో నేను లేను, నవగ్రహాలు నా అధీనంలో ఉన్నాయి. ఇప్పటికే నా సేనలు మొత్తం ఆకాశమంతా చుట్టుముట్టుని.
చిన్న జీయర్ను కూడా టార్గెట్ చేశారండి రాఘవరెడ్డి. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి చేశారంటూ ఆరోపణలు, కేసులు ఎదుర్కొంటున్న రామరాజ్యం వీర రాఘవరెడ్డి గతంలో చేసిన వీడియోలన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వీడియో చూడండి, నా బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది. చివరిలో కూడా వీడియో చూసి మీరు కామెంట్ పెట్టండి. చిన్నజీయర్ స్వామిని కూడా టార్గెట్ చేస్తూ వీర రాఘవరెడ్డి మాట్లాడిన వీడియోను ఇప్పుడు తెరపైకి వచ్చింది. రాఘవరెడ్డి టార్గెట్లో చిన్నజీయర్ స్వామి కూడా ఉన్నారా అనే నెటిజన్లు అనుమానాలు, చర్చలు జరుపుకుంటున్నారు. ఏది ఏమైనా రంగరాజన్పై దాడి జరిగినప్పుడు అది రంగరాజన్కు బయట పెట్టకుండా సోషల్ మీడియాలో వీడియో అప్లోడ్ అయినప్పుడు మాత్రమే అది బయటపడింది. అలాగే చిన్నజీయర్ను కూడా ఎప్పుడైనా వీళ్ళు టార్గెట్ చేసి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయండి. అసలు ఈ యొక్క రాఘవరెడ్డి ఎవరు, అతని టీం ఏంటి, అతని చుట్టూ ఎప్పుడు 20-30 మంది ఎందుకు తిరుగుతారు అనే విషయమై ఇంకా పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. మరి చూద్దాం ముందు ముందు ఈ విషయంలో అప్డేట్ ఎలా ఉంటుందో.
వద్దు. నా పేరు వీర రాఘవ రెడ్డి. నవగ్రహాలు అధీనంలో నేను లేను, నవగ్రహాలు నా అధీనంలో ఉన్నాయి. ఇప్పటికే నా సేనలు మొత్తం ఆకాశమంతా చుట్టుముట్టుని. నాకు కనీసం 23వ తారీఖు లోపులో మహాసేన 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 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అతని కుమారుడితో సహా, తెలంగాణ ముఖ్యమంత్రిని అతని కుమారుడితో సహా, భారత ప్రధాన న్యాయమూర్తిని తీసుకొచ్చి ఏడు కొండల వెంకన్న పాదాల దగ్గర నిలబెట్టకపోతే నేను నా సేనలతో విజృంభిస్తాను. నేను వీరులు కరిగిన సేన ఉన్నవారు నా ముందుకు రావచ్చు. అయ్యా, నా చేతిలో ఉన్న శక్తివంతమైన ఆయుధాలు ఉన్నాయి, దయచేసి గమనించండి. మాకు ఈ రాజ్యాంగం అక్కర్లేదు, ఈ రాజ్యాంగం అక్కర్లేదు, మాకు ఈ చట్టాలు అక్కర్లేదు. భూమి మీద ధర్మస్థాపన జరగాలి. నేను బయలుదేరుతున్నాను, నా సేనలు చుట్టుముట్టున్నాయి. వాళ్ళని బంధించి ఏడు కొండల వాడి పాదాల చెంత పెట్టకపోతే నేను విజృంభిస్తా. భూమి మీద ఒక్క దుర్మార్గుని కూడా ప్రాణాలతో వదలను. వీర రాఘవ రెడ్డి, స్వర్గం సగం ఆంధ్రులది. అలాంటి ఆంధ్రులకి రాజధాని లేకపోతే నేను ఊరుకోను. నేను ఇప్పటికిప్పుడు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను బంధించి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టకపోతే భారత ప్రధాన న్యాయమూర్తితో సహా మేము విజృంభిస్తాం, మేము విజృంభిస్తాం, విజృంభిస్తాం. నవగ్రహాల అధీనంలో నేను లేను, నవగ్రహాలు నా వశం, అష్టదిక్పాలకులు నా వశం.